ఆ రావణాసురుడు వీళ్ళని ఎందుకు ఏడిపించాడు వెత్తి పైసలు కట్టకపోతే వాని పెళ్ళాన్ని బజార్లో నిలబెడతానని చెప్పు ఏందాయన ముట్టికి నీకు డెబ్బై ఏళ్ళు వచ్చినాయి ఇంకా ఈ గలీజ్ మాటలు పోలే కదే గన నువ్వు చేస్తే నిన్ను స్టేషన్ లో పడుకోబెట్టి కానిస్టేబుల్స్ ఒక్కరి తర్వాత ఒక్కరు వాడుకున్న తర్వాత పంపిస్తా కాపు తిక్క తగ్గిందనుకో కోసం చేతిలో పెడతా అవులేగా లంజలనే ఇదరా ఎవర్ తో పర్తే వల్ తో పడుకుంటారు నీకు మీ అయాకి లంజ అంటే తెలుసారా ఏం చేసావు ఆయన अरे కది గలీజ్ ముండరా ఎలక్షన్ లా పబ్లిక్ దానికి పోయి జర మంచిగా ఓట్లు అడగాలి గెల్చినంక గుద్ద చూపించి దొబ్బే గదిరా రాజకీయం అంటే తిక్కున్ దారా నీకు కొంచెం పార్డెంటని యాబా

నాలుగు గట్టిన మొగ్గును వెనారా కొంచెం చూడక పక్కలేసే పనులు చేస్తున్నావు